పటాన్చెరు మండల ఎంపీపీ కార్యాలయంలో ఎంపీపీ సుష్మశ్రీ వేణుగోపాల్ రెడ్డి, జడ్పీటీసీ సుర్పజ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు తాజా మాజీ సర్పంచ్లకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్లు సింధు, ఆదర్శ్ రెడ్డి, పుష్ప, నాగేష్ యాదవ్ పాల్గొన్నారు. మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడారు.
కొంచెం జరగండి రైట్, ఇది చేయాలి సార్. మేడం, మీరు కొంచెం కేర్ అయినా చేసుకో కొంచెం.
అవును, దయచేసి కూర్చోవాలి. ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది. గౌరవ విజయ్ గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు, ఇక్కడ నెక్స్ట్ చిన్న గంజర్ల సర్పంచ్ పటేల్ నారాయణ రెడ్డి గారు,
ఇంద్రేశం సర్పంచ్ గారు దండు నరసింహులు, ఇంద్రేశం సర్పంచ్ గారు నరసింహులు గారు, దండు నరసింహులు గారు.
వాసిరెడ్డి కావ్య గారు, ఇప్పుడు రుద్రారం గౌరవ సర్పంచ్ గారు ఎంపీటీసీ గారికి సన్మానం చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవ సర్పంచులు పైకి రండి, పైకి రండి. నుండి ముఖ్య అతిథులు జిల్లా పరిషత్ వైస్ వైస్ చైర్మన్ గారు, జెడ్పీటీసీలు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు మరియు కార్పొరేటర్లకు అందరికీ కూడా సన్మానం ఉంది.
సార్, ఇది చేయాలి
గౌరవ ఎంపీటీసీ సభ్యులకు వరుసగా ఇప్పుడు వచ్చినటువంటి అతిథులకు కూడా సన్మానం ఉంది. ముఖ్య అతిథులు జిల్లా పరిషత్ వైస్ వైస్ చైర్మన్ గారు.
సార్, ఇది చేయాలి. రైట్, ఉండండి, వస్తాను కొంచెం.
ఇప్పుడు వరుసగా గౌరవ ఎంపీటీసీలు వేదిక మధ్యకి రావాలని చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తదుపరి నెక్స్ట్
మేడం, ఇది చేయండి, రండి, ఇది చేయండి
బానూరు వన్ కుమ్మరిపరి, నెక్స్ట్ గోల్కొండ నందిగామ గారు, గోల్కొండ నాగజ్యోతి నందిగామ గారు వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేడం, ఇది చేయండి మేడం. మేడం, ఇది చేయాలి.
ఇంకో మైక్ ఎంపీటీసీ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా.
నెక్స్ట్ ఇంద్రేశం
మేము ఉంటాం. ఇది చేయండి మేడం,
భిక్షపతి మమతా భిక్షపతి గారు.
ఇది చేయండి దగ్గర సార్, దగ్గర ఇది చేయండి మేడం, ఇది చేయండి.
ఇస్లాపూర్ వన్ ఎంపీటీసీ
దండమని ఇటు చూడండి ఇటు చూడండి
గడ్డం శ్రీశైలం గారు.
ఇటు చూడండి మేడం.
తర్వాత ఘనాపూర్ ఎంపీటీసీ గారు.
ఇటు చూడండి మేడం. ఇటు చేయాలి. ఇటు చూడండి మేడం.
అదేవిధంగా ఉన్నాయి
సార్ ఇటు చేయాలి సార్. సార్ ఆ మేడం గారు
అదేవిధంగా గౌరవ అధ్యక్షురాలికి గౌరవ జిల్లా
సార్ ఇటు చేయాలి సార్.
గౌరవ దయచేసి కూర్చోవాలి.
Okay thank you
Ameenpur గౌరవ ఎంపీపీ గారికి మేడం గారికి సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నారు.
sir. ఇటు చూడండి సార్.
దయచేసి కూర్చోవాల్సిందిగా అతిథులందరినీ కోరుతున్నాము.
సార్ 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 ఆగండి సార్.
చైర్మన్ గారు
అయినా
దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి,
సార్ ఇటు చూడండి సార్.
కూర్చోండి, ఏం పర్వాలేదు.
సార్ ఇటు చూడండి సార్. కొంచెం ఇటు జరగండి సార్. కొంచెం ఇటు సార్. కొంచెం ఇటు జరగండి మేడం. సార్ ఇటు జరగండి సార్. ఇటు జరగండి సార్. ఇటు చూడండి సార్.
ఇక్కడ అయిపోలేదు అయిపోలేదు.
మేడం ఇటు చూడండి మేడం. थोड़ा नीचे पकड़ो
రామేశ్వరం బండ సర్పంచ్ గారు గౌరవ ఎంపీపీకి జెడ్పీటీసీకి శాలువాతో సన్మానం తాజా మాజా సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు.
ఒకసారి नीचे हाँ మేడం ఇటు చూడండి మేడం ముందు రండి. ఇటు చూడండి మేడం. ఉండండి సార్. సార్ ఇటు చూడండి సార్.
సింధు ఆదర్శ రెడ్డి గారు ఎల్ఐసి.
సర్పంచ్ నారాయణ రెడ్డి గారు.
నెక్స్ట్ చిన్న కంజర్ల సర్పంచ్ పటేల్ నారాయణ రెడ్డి గారు,
ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి.
తర్వాత ఇంద్రేశం సర్పంచ్ గారు దండ నరసింహులు.
వాసిరెడ్డి కావ్య గారు.
ఇటు చూడండి సార్.
ఇప్పుడు
సార్ ఇటు చూడండి మేడం. మీరు కొంచెం ముందు. రైట్.
దగ్గర సార్ ఇటు సార్, కిందికి
రుద్రారం గౌరవ సర్పంచ్ గారు
సార్, ఇటు చేయండి సార్, దగ్గర రండి. Thank you.
పైకి రండి, పైకి రండి.
పెద్ద కంచెల రాజ్ కుమార్ గారు.
ఇటు చేయండి మేడం.
నెక్స్ట్ రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు.
సార్ ఇటు చేయండి సార్, మేడం ఇటు చేయండి,
నెక్స్ట్ రామేశ్వరమఠ సర్పంచ్ గారు. ఓకే.
ఇటు చేయండి మేడం, ఇటు చేయండి సార్, ఇటు చేయండి సార్. సార్ అవునండి సార్, ఇటు కొంచెం ముందు మారండి.
నెక్స్ట్ రామేశ్వరమఠ సర్పంచ్ గారు ధరణి.
నెక్స్ట్ రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు
నెక్స్ట్ ధరణి అంతిరెడ్డి గారు, రామేశ్వరమఠ సర్పంచ్ గారు. ఓకే, రామేశ్వరమఠ సర్పంచ్ గారు. నెక్స్ట్ రామేశ్వరమఠ సర్పంచ్ గారు ధరణి అంతిరెడ్డి గారు, శ్రీమతి ధరణి.
వేదిక మీదకి రావాల్సిందిగా.
నెక్స్ట్ ఇంద్రేశం ఎంపీటీసీ గారు మణిమ్మ నర్స్ మమతా భిక్షపతి గారు. Ispapur one M P T C. Two Gaddam Srisailam గారు. తర్వాత ఘనాపూర్ ఎంపీటీసీ గారు. Madam next Chitkul one Madhavi Narendra.
శ్రీనివాస్ గారు,
కోఆప్షన్ సభ్యులు నెక్స్ట్ కోఆప్షన్ సభ్యులు సార్ మహమ్మద్ సర్దార్
సర్దార్ గారు.
వేదిక మీదకి రావాల్సిందిగా.
నెక్స్ట్ ఇంద్రేశం ఎంపీటీసీ గారు మణిమ్మ నర్స మమతా భిక్షపతి గారు, Iskapur one M P T C. Two Gaddam Srisailam గారు. తర్వాత ఘనాపూర్ ఎంపీటీసీ గారు. Madam next Chitkul one Madhavi Narendra Srinivas గారు.
కోఆప్షన్ సభ్యులు నెక్స్ట్ కోఆప్షన్ సభ్యులు సార్ మహమ్మద్ సర్దార్
సర్దార్ గారు. Thank you madam. మీరు ఐదు సంవత్సరాలు పటాన్చెరు మండల ప్రజా పరిషత్ కాలంలో మండలం జరిగే కార్యక్రమాలు ఉదయాన్నే జరుగుతాయి. మనకి దగ్గర ఎమ్మెల్యే గారు ఎంత ఉదయాన్నే బయలుదేరుతారంటే ఆరున్నర ఏడు గంటలకే మన కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా వాళ్ళకి ఇల్లు ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పనులు పటాన్చెరు మండల ప్రజా పరిషత్ మీరు నిర్వహిస్తున్నటువంటి అందించినటువంటి సేవలకు ఒక ప్రతిరూపంగా మనకి దగ్గర ఎమ్మెల్యే గారు ఎంత ఉదయాన్నే బయలుదేరుతారంటే ఆరున్నర ఏడు గంటలకే మన కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా వాళ్ళకి ఇల్లు ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పనులు పక్కన పెట్టి కూడా మాకు అది.
చేస్తున్నారు. ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఉన్నాయా? అదేవిధంగా గౌరవ మండల ప్రజా పరిషత్.
సక్సెస్ఫుల్ గా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన మండల అతిపెద్ద మండల్, మన నియోజకవర్గ మండల్, అందులో చూసుకుంటే మన మండల్లో సగం ఒక పార్టీ అయితే సగం ఒక పార్టీ. దీన్ని బట్టి చూస్తే మనకు చాలా కాంట్రవర్సీస్ రావాలి. కానీ ఒక్క కాంట్రవర్సీ కూడా లేకుండా మనం ఈ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. దానికి సహకరించిన సభ్యులందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ సహకారం వల్లనే మనకు మన ఈ గడిచిన ఫైవ్ ఇయర్స్ లో ఎన్నో అవార్డ్స్ మనం అందుకున్నాము, అవార్డ్స్ వచ్చాయి. అదేవిధంగా మన మండల్కు మీ అందరి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఇటువంటి ఫండ్స్ అనేవి డెవలప్మెంట్ అనేవి కొంచెం డిలే అయ్యాయి. ఎందుకంటే టూ ఇయర్స్ మన కరోనాలో గడిచిపోయాయి, ఒక ఆరు నెలలు మన ఎలక్షన్స్ లో గడిచిపోయాయి. అయినప్పటికీ కూడా మనం నియర్లీ ఒక సెవెన్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు మన మండల్లో మండల్ ఫండ్ నుంచి డెవలప్మెంట్ జరి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మీ అందరికీ భేదాలు లేకుండా నాతో సహా స- సమానంగా ఫండ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరి సహకారాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే మనకు ఆ, డెవలప్మెంట్ అనేది జరగలేదని, ఆ, మన తరఫున జరగలేదనే ఫీలింగ్ మాత్రం మీ అందరికి ఉంది. అదొక్కటే మీ సం ఆ, మీరు మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైన విషయం. కాకపోతే మనం చూసుకుంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మన నాకు తెలిసిన పొలిటికల్ లైఫ్ ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రమే. ఇందులో ముందు ఎలా ఉందో నాకు తెలియదు. ఈ ఫైవ్ ఇయర్స్లో మాత్రం డెవలప్మెంట్ అనేది విలేజెస్లో చాలా బాగా జరిగింది. అది మన తరఫున కాకపోయినప్పటికీ ఎమ్మెల్యే గారి ఫండ్ కానీ సర్పంచ్ గారి ఫండ్ కానీ విలేజెస్ మాత్రం చాలా బాగా డెవలప్మెంట్ అవ్వడం జరిగింది. ఆ డెవలప్మెంట్లో అతిపెద్ద డెవలప్మెంట్ అనేది చాలా ట్రాన్స్ఫర్మేషన్ మనకు విలేజెస్లో జరిగింది.
చూస్తే ఇప్పుడు మనం టూ థౌజండ్ నైన్టీన్ జూలై ఫోర్త్న ఇదే హాల్ నుంచుంటానికి కూడా స్థలం లేదు. I remember that day five years back. ఎంత మంది ఫుల్గా ఉంది ఇక్కడ, ఎందుకంటే ఆ రోజు ప్రమాణ స్వీకారం అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, తర్వాత చాలా మంది ఉన్నారు ఇక్కడ, బయట అంతా జనాలు ఉండే. బట్ ఇవాళ మనకి ఫేర్వెల్ అనే వరకు it's first హాఫే ఉంది, ఇప్పుడు కొంచెం అట్లీస్ట్ ఫుల్ అయింది. But not the least five years మనం ఈ ఐదేళ్ళు చేసింది ఏంటి అంటే ఎన్నో మంచి చెడు అన్నీ కలిపి ఉంటాయి. బట్ the one thing ఏంటి అంటే స్పెషల్గా జిల్లా పరిషత్లైనా కూడా కానివ్వండి, పటాన్ చెరు అంటే చాలు అందరికీ. పటాన్ చెరు మాత్రం ఏ సమస్యలు ఉండవు, మీకు నిధులు అక్కర్లేదు, ఏం లేదని అంటారు జెడ్పీలో. ఎందుకు అంటే మనకు అలాంటి ఎమ్మెల్యే ఉన్నారని, గౌరవ మైపాల్ అన్న గారు ఉన్నారు, మనకి ఏ సమస్య ఉన్నా లేకపోతే ఏ నిధులు కావాలన్నా ఆయన చూసుకుంటారని జెడ్పీలో ఎప్పుడు అంటారు. పటాన్ చెరు నియోజకవర్గంలో ఉన్న నలుగురు జెడ్పీటీసీలకు కూడా ఏం నిధుల అవసరమే లేదు అని. కానీ ఎందుకు ఇవన్నీ మనం చెప్తున్నాం ఇప్పుడు అంటే మన ఫేర్వెల్ కాబట్టి మనం గుర్తు చేసుకుంటున్నాం ఈ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండింది అని. ప్లస్ టూ థౌజండ్ సిక్స్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు, అప్పుడు జనరల్ బాడీకి వచ్చినప్పుడు అప్పుడు చాలా కొట్లాట్లు ఉండేది, అంటే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళని ఇది అని. బట్ అదే చూసుకుంటే ఇన్నేళ్ల తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రము మన జనరల్ బాడీ చాలా సాఫీగా జరుగుతుందని నేనే కాదు చాలా మంది ఇక్కడ చెప్తున్నారు. ఓకే, మన ఎందుకు అంటే మన అన్న కూడా ఎప్పుడూ అట్లానే చూసుకున్నారు. పార్టీల విషయాలు మాత్రం ఎప్పుడు మనం డిస్కస్ చేయలేదు జనరల్ బాడీలో. అదే కాకుండా మన ఎంపీపీ గారు కూడా ఫండ్స్ ఇచ్చేటప్పుడు మన పార్టీ ఈ పార్టీ వాళ్ళకి ఎక్కువ ఇద్దాం, వేరే వాళ్ళకి తక్కువ ఇద్దాం అలాంటివి కూడా ఏం లేదు. ప్రతి ఎంపీటీసీలకి సమానంగానే పంచారు. ఎవరు
ఫస్ట్ కార్పొరేటర్గా చేయడం జరిగింది, తర్వాత మార్కెట్ కమిటీ చేయడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు కార్పొరేటర్గా ఉన్నాను. మరి మరి కాన్స్టిట్యున్సీ లెవెల్గా ఎమ్మెల్యేకి ఏ విధంగా ఉంటుందో మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి మండలాలు అప్పుడు తిరగడం జరిగింది. ప్రతి మండలాలలో కూడా మరి అన్నతో పాటు వెళ్ళేసేసేసి అక్కడ చెక్కులు పంపకం కానివ్వండి, రైతు బంధువి మరి ఏ విధంగా పనులు అవుతున్నాయని కూడా అన్నంబడి వచ్చి చూడడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు మనం ఏం చేసింది అనేది ప్రజల పనిచేసింది, పలాని సర్పంచ్ ఉండగా బాగా పని చేసిండ్రు అనేది మరి మనకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ప్రజలలో ఉన్నప్పుడే, ప్రజాసేవ చేసినప్పుడే ఆ కరెక్ట్.